చెప్పరు తెలుగుదేశం అధికారులు. అది మన తప్పు కాదు కదా, వాళ్ళు ఎంతసేపు జగన్.
వాళ్ళు అట్లా కాదు. ఇప్పుడు జనరల్గా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు మనం ఎంత ఖర్చు పెట్టినా సరే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ పీపీ అనేది ఒకటి ఉంటుంది.
అవును,
అది అది వాళ్ళందరికీ తెలిసిందే, మేబీ వీళ్ళకి తెలిసే తెలియదు. ఇప్పుడు ఇవాళ కూడా ఏం మాట్లాడతారంటే పోలవరం ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు గారు ఏటీఎంగా వాడుకున్నారు, మోడీ గారు అనేసారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు చాలామంది. మీరు కూడా మాట్లాడారు.
నేను మాట్లాడుతాను.
నేను అనేది అదే.
ఇప్పుడు
ఇప్పుడు ఒక విషయం నేను చెప్పేదేనండి, ఇక్కడ నేను చెప్పేదేనండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళిపోయి పోలవరం ప్రాజెక్టులో నేను 10,000 కోట్లు ఖర్చు పెట్టేసాను, 20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసాను, నాకు డబ్బులు ఇచ్చేయండి అంటే ఆ మూలం ఉంది పట్టుకెళ్ళిపోని చెప్పి అంటారు కదండి. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అని చెప్పి ఒకటి ఉంది, అది నివేదిక ఇచ్చుద్ది, అది నివేదిక ఇచ్చిన ఆధారంగానే మనకి రీఎంబర్స్మెంట్ చేస్తారు, అంతే కదండి.
నేను చెప్పేది కూడా అదే కదా సార్. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆశ్చర్య చంద్రబాబు నాయుడు ఏటీఎంలో వాడించాడు కాబట్టి ఆ డబ్బులు నీకు ఇస్తున్నానని చెప్పలే కదా. 4,480 కోట్లు ఈ ప్రభుత్వం రాగానే ఫస్ట్ వచ్చిన డబ్బులు అవే పోలవరం ప్రాజెక్ట్ మనం.
అదే అండి, అదే అండి. అంటే ఈ విశ్లేషణ అంతా కూడా మీ గత విశ్లేషణలో ఉండేది, ఈ మధ్యకాలం విశ్లేషణలో మిస్ అవుతుందని నేను చెప్తున్నాం.
అది ఎందుకు ఇంకెంతకని చెప్తాం అది. ఇప్పుడు మనం నా టార్గెట్ బీజేపీ రాకుండా ఉంది అని మళ్ళీ చెప్తున్నాను సార్, నా టార్గెట్ బీజేపీ.
అయ్యో చెప్పాలండి. నేను అది కాదనట్లేదండి. ఇప్పుడు బీజేపీనో ఇంకోటి ఇంకోటి నేను అది కాదనట్లా. మీరు ఇంతకుముందు విశ్లేషణ చేసేటప్పుడు కూలంకుషంగా చేసేవారు. ఇగో పోలవరం ప్రాజెక్ట్ ఇది, దానికి పీపీఏ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అని చెప్పి ఒకటి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టినా సరే దాని ద్వారాగానే ఖర్చు పెట్టాలి. కేంద్రం మనకు రియంబర్స్మెంట్ చేసేటప్పుడు కూడా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ నివేదిక ఇచ్చిన ఆధారంగానే మనకు డబ్బులు ఇచ్చుద్ది అని చెప్పేసి నేను ఇంతకుముందు విశ్లేషణలో మీరే చెప్పారు.
నేను అన్ని మీరే చెప్తున్నాను, నేను చెప్పకుండా లేను కదా, చెప్పాననే చెప్తున్నా కదా.
ఇప్పుడు నేను చెప్పినాను, మీరు చెప్పినయే. ఈ మధ్యకాలం విశ్లేషణలో పోలవరం గురించి వచ్చినప్పుడు, పోలవరం టాపిక్ వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ఎత్తేస్తున్నారు, మీరు పక్కకు కంటేస్తున్నారు.
అయ్యో బాబోయ్, నేను పక్క చెప్పేస్తే నేనే
అంటే మరి జనాలకి చూసే వాళ్ళకి వేరే విధంగా అర్థమవుతుంది కదండి. ఆహా, చంద్రబాబు నాయుడు గారు మొత్తం నాశనం చేశారండి, వే వెళ్తుంది, ఇది కాదని నేను చెప్పి చెప్తున్నాను నేను.
సరే సార్, ఒక్క నిమిషం మీరు, నాకు ఒక షూట్ స్టార్ట్ అవుతుంది, ఒక్క నిమిషం. అమర్ అని మైరా మీడియా అతను ఒకసారి మీకు హలో చెప్తున్నాడు.
ఓకే అండి, అందరికీ నమస్తే అండి.
సార్ హాయ్,
మా అపర మేధావి ks ప్రసాద్ ఒక విశ్లేషణ చేశాడు పోలవరం ప్రాజెక్టు గురించి. సరే, అసలు మనోడు ఏం మాట్లాడతాడో ఒకసారి ఫోన్ చేద్దాం, ఫోన్ చేసి వివరంగా అడిగే ప్రయత్నం చేద్దాం. పోలవరం ప్రాజెక్ట్ అంటే ఏంటి, ఇక గతంలో నువ్వు చేసిన విశ్లేషణ ఇది కదా అని చెప్పేసి అని చూద్దాం ఒకసారి ఏం చేస్తాడు. హలో,
చెప్పండి ఎవరు?
ks ప్రసాద్ గారేనా? ప్రసాద్ గారే కదా మాట్లాడేది?
ప్రసాద్ మాట్లాడుతున్నా అండి.
అది నిన్న మొన్న ఒక వీడియో చూసాం ఇది, అందులో మీరు అద్భుతమైన విశ్లేషణ చేశారు.
మీరెవరు ఇంతకీ చెప్పండి నాకు.
నా పేరు సంతోష్ అండి,
సంతోష్ గారు ఎక్కడి నుంచి అండి, ఏ ఊరు?
విజయవాడ.
దేనికి చెప్పండి మీరు ఇప్పుడు ఇంతకీ నాకు ఫోన్ చేసి విశ్లేషణ బాగుందన్నా నచ్చలేదన్నా ఏదో చెప్పేస్తే.
అదే అయ్యో బ్రహ్మాండంగా ఉంది, అయ్యో బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది, దాని గురించే మాట్లాడుతున్నా. మీరు పోలవరం ప్రాజెక్ట్ గురించి ఒక విశ్లేషణ చేశారు, అద్భుతంగా చేశారు.
Thank you.
అదేం ఏమన్నారంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం తప్పు, అసలు ఆ తిప్పలేదో కేంద్రమే పడుతుంది కదా, మనం కట్టడం ఏంటి, తిరిగి మళ్ళీ వాళ్ళ మనకు డబ్బులు ఇవ్వడం ఏంటి, మనకు వాళ్ళకు ముష్టి వేయడం ఏంటి, అంటే ఖాళీగా ఉన్నప్పుడు ఇవ్వడమో ఇష్టం వచ్చినప్పుడు ఇవ్వడం అని చెప్పి మాట్లాడారు.
అవును,
గత ప్రభుత్వంలో అంటే మీరు పెద్ద విశ్లేషకులుగా నేను భావిస్తున్నాను, మీరు కూడా అలాగే అనుకుంటున్నారు కాబట్టి, గత ప్రభుత్వంలో ఎంత మేరకు పనులు జరిగినాయి, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఒకసారి చెప్పగలుగుతారా?
నువ్వు చెప్పలేం. 72% కంప్లీట్ అయిందని ఎన్నో విశ్లేషణలు నేనే చేశాను.
అవును, నేను కూడా చూసా విషయం.
మరి ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే, నా ఎప్పుడైనా నాది ఒకటే ఒకటి ఉంటుందండి నా విశ్లేషణలో, నేను చేస్తున్న అన్యాయం మీద మనం ఎవరు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతాడు అన్నది నా కాన్సెప్ట్.
అవును చెప్పండి. అవును,
అందరూ చెప్తే నాతో కుదరదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 70% చేసినా 80% చేసినా లేకపోతే కట్టినా ఫస్ట్ మన డబ్బులతో తగలబెట్టుకుంటే ఆడు ముష్టేస్తూనే ఉన్నాడు. ఇది ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా 4,480 కోట్లు ఫస్ట్ విడత వచ్చేది ఆయనకి.
అది గత ప్రభుత్వంలో చేసినాయి కదండి,
ఇవన్నీ చెప్తూ ఇప్పుడు ఏం చేయాలి నేను చెప్పండి?
అది గత ప్రభుత్వం చేసిన పనులకి రియంబర్స్మెంట్ ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కూడా వచ్చినాయి డబ్బులు.
వచ్చాయనే చెప్పాను కదా నేను.
మీరు ఆ విషయం అలా చెప్పలేదు కదా మొన్న చేసిన విశ్లేషణలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కట్టకపోవడమే కరెక్ట్, కేంద్రానికి మొత్తం వదిలేసాడని కదా చెప్పింది.
అవునండి, కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టుకి ఇప్పుడు ప్రాణహిత చేవెళ్ళ రీడిజైన్ ప్రాజెక్ట్ కాళేశ్వరం స్టేట్ డబ్బులతో కట్టి ఎవరిని అడగగలిగాము మనం?
అవును.
అలా కట్టమనండి, కాదంటలే కదా. ఇక్కడ మీకు కేంద్ర ప్రభుత్వంతో సూపర్విజన్ అన్న దగ్గర మనకి ఎన్నో మాటలు మన రాష్ట్రం కాసింది, అది చెప్పండి.
మరి అదే విశ్లేషణ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎందుకు చేయలేదు 4 ఏళ్ళ పాటు, అది కూడా అడగాలి కదా మీరు.
మీరు నా విశ్లేషణ అడగండి సార్. నేనెందుకు అడగాలి సార్? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పోలవరం
అదేంటి సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసిన దాని గురించి చంద్రబాబు నాయుడు గారు తీసుకొని కట్టిన దాని గురించి మాట్లాడినప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మా చేయలేదు, వీళ్ళు ఇంతవరకు నాశనం చేశారనో లేదా ఇంతవరకు కట్టారనో అని చెప్పి మరి దేని గురించి కూడా మాట్లాడాలి కదా.
మీకు రెండు విషయాలు చెప్తా సార్.
ఒకటి చెప్పండి.
కేంద్ర ప్రభుత్వం కట్టవలసింది సార్, నేను సూపర్వైజన్ చేసి నేను కట్టిస్తాను అన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంది.
అవును.
ఒప్పుకుని చంద్రబాబు గారు కాంట్రాక్ట్ ఇచ్చింది. అది సూపర్విజన్ లో పరుగు అందుకుంది, కాదంటలే. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీరు ఈ గత 4 ఏళ్ళు 5 ఏళ్ళు బట్టి కనుక నిశ్చితంగా గమనించగలిగితే పోలవరం విషయంలో ఆర్ఆర్ ప్యాక్ ఫస్ట్ ఇవ్వండి అని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఫుడ్ డౌన్ చేస్తుంది.
ఓకే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన ఇల్లు తప్ప ఇంకెక్కడ పునరావాసం జరగట్లేదు. ఓకే, నిర్వాసితులది పర్ఫెక్ట్గా ఏమి చేయకుండా మనం ఆ దిక్కుమాల ప్రాజెక్ట్ కట్టేసి ఎవరిని ఉద్ధరిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాదిస్తుంది, కేంద్ర ప్రభుత్వం. ఇది మీరు రెండు కంపారిజన్ చూసుకోండి.
ఓకే.
ఈయన ఏం చేశారు, ముందు ప్రాజెక్ట్ కట్టేస్తే తర్వాత నిర్వాసితులు మనం ఏదో చేద్దామంటే మీకు మళ్ళీ నేను చెప్తున్నాను సార్, శ్రీశైలం నాగార్జున సాగర్ ఇవాళ కట్టిన మన ఆంధ్ర రాష్ట్రంలో సమైక్య రాష్ట్రంలో కట్టిన ప్రాజెక్టులకి భూ నిర్వాసితులకి కూడా న్యాయం జరగదు. మీరు తెలుసుకోండి.
సరే సార్, ఇప్పుడు ముందు
కొంతదాకా సేకరించాను చూడండి, ఆర్ కార్డులతో వాళ్ళకి ఉద్యోగం కల్పిస్తారన్న దగ్గర కూడా ఈ రోజు కూడా గవర్నమెంట్ పరంగా ఏం జరగలేదు.
ఉమ్.
అంటే ఒక్కొక్క ప్రభుత్వానికి ఒక విధానం ఉంటుంది. ఇప్పుడు ఆ విధానం అందరూ చేస్తే మరి ఆ ప్రభుత్వాన్ని మనం ఎంచుకోవాలి కదా, మనం ఉంచలేదు కదా. ఈ ప్రభుత్వం విభిన్నంగా ప్రవర్తిస్తుంది, మనం గ్రహించట్లేదు. ఇది గమనించాలి మీరు.
ఏం చేస్తుందండి?
ఈ ప్రభుత్వం ఆర్ఆర్ ప్యాకేజ్ మీద ఎక్కువ ఎంఫసైజ్ చేస్తుంది. అంటే ఆర్ఆర్ ప్యాకేజ్ అంటే అక్కడ ఎవరైతే ల్యాండ్లు పోయో లేకపోతే అక్కడ నుంచి గ్రామాలు తరలించాలో వాళ్ళందరికీ పునర్నిర్మాణం ఏర్పాటు చేయడానికి డబ్బులు ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వం.
ఉమ్. అవును, ఇవ్వాలండి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి కాదంటలేదు.
ఉమ్.
మొదట నుంచి 10 రూపాయలు ఇవ్వచ్చు. ఇప్పుడు ఇది ఎలా లింక్ పెట్టారంటే, ఇప్పుడు ఉదాహరణకి 5 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అనుకోండి, ఈ ఆ రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షలు ఇస్తాను అన్నప్పుడు ముందు 5 లక్షలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిమంటే వాడు ప్రైమరీ మోటో ఏంటి?
ఉమ్. అవును.
ఇల్లు కట్టుకోవాలి. ఇల్లు కట్టుకోవడానికి 10 లక్షలు కావాలి, కానీ ఈ 5 లక్షలు తగలబెట్టుకోవడానికి కాదు కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నీకు ఎక్కడే ప్రాబ్లం అంతా ఎక్కడ వస్తుంది తెలుసా సార్?
ఉమ్.
మన రాష్ట్రంలో పార్టీలు ఈనాడు ఆయన ఆడి తిట్టుకోవడానికి మాత్రమే సరిపోతుంది. కానీ మనకి నిజంగా
అదే కదండి, అదే కదండి వచ్చిన దౌర్భాగ్యం.
అది కూడా
ఇప్పుడు వచ్చిన దౌర్భాగ్యం అదే కదా సార్. ఇప్పుడు మీలాంటి వ్యక్తులు కూడా జరిగేది ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలి తప్పితే మనం ప్రతి దానికి ముడేసి మాట్లాడకూడదు కదా అని మా ఉద్దేశం.
నేను అంటుంది అదే కదా. ఇప్పుడు ప్రత్యామ్నాయ ప్రణాళిక మీ ప్రకారం
అదే సార్, ముందు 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 ఏదైనా కానీ ముందైతే పని అయితే నడుస్తూ ఉండాలి కదా సార్. R&R package ఇస్తున్నారా ఇవ్వట్లేదా, తర్వాత ఇస్తారా ఇవ్వరా అనేది పక్కన పెడితే ముందు పోలవరం ప్రాజెక్ట్ పనులు అయితే జరుగుతూ ఉండాలి కదా. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నప్పుడు గత ప్రభుత్వం చేసింది అదే కదా.
ఏ ప్రభుత్వం తీసుకోవాలి రూల్ లేదు కదా.
అవునండి, కేంద్రం ప్రాజెక్టుగా ఇన్ని సంవత్సరాల పాటు కేంద్రం చేతిలోనే ఉంది కదా, ముందుకెళ్ళింది ఏమీ లేదు కదా పనులు. దానివల్ల మనకే కదా నష్టం. ఆ ఉద్దేశంతోనే కదా గత ప్రభుత్వం తీసుకున్నది.
సార్ ఒక మాట చెప్పనా, మీరు అన్నట్టు ప్రాజెక్ట్ కట్టాలి, ఈడన్నట్టు డబ్బులు ఇవ్వాలి నిర్వాసి.
ఆ, అవును.
ఈ ముడి పీట ముడి చెప్పి కేంద్ర ప్రభుత్వమే.
ఉమ్, అవును.
అది చాలా సులువు సార్. ఇప్పుడు మీకు స్లాబ్ కట్టడం కాంక్రీట్ వేయడం ఎంత తెలుసా సార్ దానికి ఖర్చు?
ఉమ్,
ఒక 10 కోట్లతో అయిపోద్ది. ఇప్పుడు
అవును.
నిర్వాసితులకి ఇచ్చేది అన్ని తెలుసా, దగ్గర దగ్గర 70,000 కోట్ల పైసలు ఉంది ఇప్పుడు పెరిగిన రేట్లకి అన్నిటికీ.
ఉమ్, అవును.
ప్రాజెక్ట్ అక్కడ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఆల్రెడీ చంద్రబాబు గారు చేసిన పనికి ఇంకొక 4,000 5,000 కోట్లు పెడితే అయిపోతుంది, 4 గేట్లు పెట్టి.
అవును.
ఇంకా మరి కింద కాబట్టి
ఉమ్. అదే సార్ మేము అనేది అదే. ఇప్పుడు ప్రాజెక్ట్ పనులు అంటూ ముందుకు వెళ్తూ ఉంటే తర్వాత R&R package గురించి మాట్లాడవచ్చు, తర్వాత కొట్లాడతారో చంపుకుంటారో నరుక్కుంటారో ఎలా తీసుకురావాలో తెలుసు తెలియదు తర్వాత విషయం అది. ఇక్కడ మొత్తం పూర్తిగా ప్రాజెక్ట్ని పక్కన పెట్టేశారు కదా.
కాదు
నేను అడిగేది అది, పూర్తిగా ప్రాజెక్ట్ని పక్కన పెట్టేశారు. ఇప్పుడు మాట్లాడితే అది కొట్టుకుపోయింది, కాపర్ డ్యామ్ కొట్టుకుపోయింది, ఇది కొట్టుకుపోయింది అని చెప్పి మాట్లాడుతున్నారు.
మీరు నాగార్జున సాగర్
ఈ 4.5 ఏళ్ళు బట్టి ఏది గుర్తుకు రాలేదు. అంబటి రాంబాబు వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తవుతుందో మేము చెప్పలేదని చెప్పి ఆయన మాట్లాడతాడు. తర్వాత ఒక సంవత్సరం పోయిన తర్వాత కాపర్ డ్యామ్ కొట్టుకుపోయిందని చెప్పేసి ఆయన మాట్లాడతాడు. లేదంటే డైఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిందని చెప్పి ఆయన మాట్లాడతాడు.
మీరు మాట్లాడుతున్న దానికి నేను మాట్లాడుతున్న దానికి రెండు విభిన్న ద్వారాలు ఇవి.
ఆహా, నేనేమంటున్నానంటే మీరు చేసిన విశ్లేషణ ఏ విధంగా మాకు అర్థమైందంటే, అంటే మాకు అర్థమైన దాన్ని బట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నా.
నేను ఒక ద్వారం నుంచి చెప్పండి.
ఆ విశ్లేషణలో ఏమైందంటే మెయిన్ మోటివ్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అసలు రాష్ట్ర ప్రభుత్వం కడతామని చెప్పి తీసుకోవడమే తప్పు. జగన్ అదే
అదే నేను అంటున్నాను. ఇప్పుడు నేను అంటుంది అదే సార్. ఇప్పుడు మీరు వాదిస్తున్న వాదన ఎలా ఉందంటే 70% చంద్రబాబు నాయుడిని ఎలివేట్ చేసి మాట్లాడుతున్నారు. మీరు జాగ్రత్తగా వినండి.
ఎలివేట్ ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
70% చేసే కార్యక్రమంలో మన నాగార్జున సాగర్, శ్రీశైలం డ్యాముల్లాగే పని అయిపోతుంది. తర్వాత ప్రజలు వదిలేస్తే ఎవరు పడతారు సార్ ఆ తిప్పలు? అంటే ఒకడు ప్రజల పట్ల కష్టం చూపించడం మీకు తప్పు, ఇంకొకడు ప్రజల కోసం ఈ పని చేయడం రైట్. ఈ రెండిట్లోనూ ప్రజలే ఉన్నారు, మీరు అది గ్రహించండి అంటున్నా. ఇప్పుడు నేను ఒక విశ్లేషకుడిగా చంద్రబాబు నాయుడు గారు చేసిన పనికి ఈ రోజు కూడా నేను తప్పు పట్టట్లేదు. కానీ ఆయన చేసిన పని కేంద్ర ప్రభుత్వం తప్పు పడుతున్నప్పుడు కూడా ఆయనకు ఎవరు సమర్థనకు రాలేదు. నేను సమర్థన ఎన్ని విశ్లేషణ చేశాను చూసుకోండి ఒకసారి.
అయ్యో, నేను ఎందుకు చూడలేదండి, మొదట్లో నేను భయంకరమైన అభిమాని మీ విశ్లేషణకే.
సపోర్ట్ అన్నది సిస్టమ్ కాదు సార్, నాకు రాష్ట్రం ముఖ్యం, రాష్ట్రం కోసం ఎవరు పనిచేయాలి నా దృష్టి.
అదే సార్, ఇప్పుడు రాష్ట్రం గురించి మేము చెప్పేది కూడా, ఇక్కడ సపోర్ట్ల గురించి మాట్లాడట్లే, మేము కూడా రాష్ట్రం గురించి చెప్పేది. మీరు చేసే విశ్లేషణ కరెక్ట్గా క్లియర్గా చేయండి మీరు.
2013 భూ నిర్వాసితుల చట్టం గురించి వాళ్ళ పరిరక్షణ ముఖ్యం ఫస్ట్. ఇది మనం రాష్ట్రంలో
అదే సార్, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఈ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా అయితే పోలవరం ప్రాజెక్ట్ అయితే రన్నింగ్లోకి రాదు కదండి.
ఇవ్వలేదు కదండి.
రాదు కదండి, అసలు ఇవ్వలేదు కదండి. వాళ్ళకైతే ఏదో ఒకటి న్యాయం చేస్తారు కదా, చేయాల్సిందే కదా, 100% ఇవ్వాల్సిందే కదా.
ఎవరు చేస్తారు చెప్పండి? ఇది కేంద్ర ప్రభుత్వం చేయాలి. మీకు అదే చెప్తున్నాను, వింటలే మీరు లాజిక్.
అదే అదే సార్,
ఇది ఆర్ఆర్ ప్యాకేజ్. అరే వినండి సార్, ఒక నిమిషం ప్రశాంతంగా ఉండండి, మీకు అర్థమవుతుంది.
నేను ప్రశాంతంగానే ఉన్నా.
ఆర్ఆర్ ప్యాకేజ్ ఏదైతే 2013లో ఆర్ఆర్ భూ నిర్వాసితుల చట్టానికి కేంద్ర ప్రభుత్వం కొన్ని విధి విధానాలు తయారీకరణ చేసింది. ఈ విధి విధానాలు తయారీకరణ చేసిన దాంట్లో దగ్గర దగ్గర 46,000 ఎంతో వేల కోట్లు ఓన్లీ భూ నిర్వాసితులకి దాంట్లో పోలవరం ప్రాజెక్టులో మేజర్ చంక్ అదే.
అవును.
ఇది గోడ కట్టడం, డ్యామ్ గేట్లు పెట్టడం అది పెద్ద వింత కాదు సార్. మీకు మళ్ళీ చెప్తున్నా, అది రాష్ట్ర ప్రభుత్వం. ఉదాహరణకి మేడిగడ్డ ప్రాజెక్ట్ ఉంది, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది, మీకు తెలుసు తెలియదు సార్, ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ పర్యవేక్షణలోనే కట్టబడతాయి, రాష్ట్రం కట్టినా సరే.
అవును అవును, ఇప్పుడు మన పోలవరం ప్రాజెక్ట్ కూడా అంతే.
డ్యామ్ సేఫ్టీ అథారిటీస్ అన్ని సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉంటాయి సార్. నేను మీరు డ్యామ్ కట్టేద్దామన్నా సరే వాళ్ళ పర్యవేక్షణలో అది జరగనప్పుడు దాన్ని ప్రశ్నించడం అన్నదానికి ఎవరు మాట్లాడట్లే.
అవును.
ఇప్పుడు మేడిగడ్డ కుంగిపోయింది, కాళేశ్వరం నాశనం అయిపోయిందని మాట్లాడుతున్నప్పుడు ప్రాజెక్ట్ రిపోర్ట్ లో డెన్సిటీ అంటారు, ముందు ల్యాండ్ శాంక్చుటీ ఎలా ఉంది, దీంట్లో పిల్లర్ వేస్తే నిలబడుతుందా, ఇలాంటివి ఏవి వాళ్ళ సర్టిఫికేషన్ లేని ఎవరు కట్టడు.
అవును.
ఆ తప్పుని మనకు అనుగుణంగా ఉన్నాయి కాబట్టి ప్రాంతీయ పార్టీలు ఒకసారి జగన్మోహన్ రెడ్డి, ఒకసారి చంద్రబాబు నాయుడు, ఇక్కడ కేసీఆర్ ని తిట్టుకోవడానికి వాడుతున్నారు.
అవును.
మీలాంటి పౌరులు కింద చేస్తున్నప్పుడు అది నేను ఒప్పుకోను అంటున్నాను. మీకు అర్థమవుతుంది నా లాజిక్.
అర్థమవుతుంది.
సే ఫర్ ఇన్స్టెన్స్ మీరు తెలుగుదేశం అభిమానం అనుకోండి, నేను జగన్మోహన్ రెడ్డి అభిమానం అనుకోండి, నన్ను రెచ్చగొట్టేస్తారు, మిమ్మల్ని రెచ్చగొట్టేస్తారు, కొట్టేసేస్తున్నాం.
ఉమ్. అవును. అవును.
కానీ అసలు విషయం నా కొడుకులకి ఎవరు వెళ్ళట్లేదు
ఉమ్.
మిత్రమా, అంతకన్నా ఇంకేం లేదు. ఓకే,
అదే మేము కూడా అనేది అదే మనం చెప్పేది ఇప్పుడు కొద్దిగా క్లియర్గా అర్థమయ్యేలా చెప్తే బాగుంటుందండి, కన్ఫ్యూజ్గా కాకుండా.
రేపు నుంచి నేను కన్ఫ్యూజన్ లేకుండా గట్టిగా చెప్తా.
ఖచ్చితంగా.
నేను ఎలా అనుకున్నానంటే అండి, పాత విశ్లేషణని కొంచెం మొమెంటం క్లియర్ చేస్తూ చెప్తున్నాను.
ఉమ్. ఉమ్.
పాత విశ్లేషణలు చెప్పి నేను మళ్ళీ రిపీట్ చేయడానికి నేనేమి మీ అధికార ప్రతినిధులు చెప్పాలి ఇవన్నీ, అవన్నీ వాళ్ళు చెప్పరు తెలుగుదేశం అధికార ప్రతినిధులు, అది మన తప్పు కాదు కదా, వాళ్ళు ఎంతసేపు చెప్ప.
వాళ్ళు అట్లా కాదు. ఇప్పుడు జనరల్గా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్ట్ మనం ఎంత ఖర్చు పెట్టినా సరే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ పీపీ అనేది ఒకటి ఉంటుంది.
అవును,
అది అది వాళ్ళందరికీ తెలిసిందే, మేబీ వీళ్ళకి తెలిసే తెలియదు. ఇప్పుడు ఇవాళ కూడా ఏం మాట్లాడతారంటే పోలవరం ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు గారు ఏటీఎం గా వాడుకున్నారు, మోడీ గారు అనేసారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు చాలామంది. మీరు కూడా మాట్లాడారు.
నేను మాట్లాడుతాను.
నేను అనేది అదే.
ఇప్పుడు
ఇప్పుడు ఒక విషయం నేను చెప్పేదేనండి, ఇక్కడ నేను చెప్పేదేనండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళిపోయి పోలవరం ప్రాజెక్టులో నేను 10,000 కోట్లు ఖర్చు పెట్టేసాను, 20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసాను, నాకు డబ్బులు ఇచ్చేయండి అంటే ఆ మూలం ఉంది పట్టుకెళ్ళిపోని చెప్పి అంటారు కదండి. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అని చెప్పి ఒకటి ఉంది, అది నివేదిక ఇచ్చుద్ది, అది నివేదిక ఇచ్చిన ఆధారంగానే మనకు రీఎంబర్స్మెంట్ చేస్తారు, అంతే కదండి.
నేను చెప్పేది కూడా అదే కదా సార్. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆశ్చర్య చంద్రబాబు నాయుడు ఏటీఎంలో వాడించాడు కాబట్టి ఆ డబ్బులు నీకు ఇస్తున్నానని చెప్పలే కదా. 4,480 కోట్లు ఈ ప్రభుత్వం రాగానే ఫస్ట్ వచ్చిన డబ్బులు అవే పోలవరం ప్రాజెక్ట్ మనం.
అదే అండి, అదే అండి. అంటే ఈ విశ్లేషణ అంతా కూడా మీ గత విశ్లేషణలో ఉండేది, ఈ మధ్యకాలం విశ్లేషణలో మిస్ అవుతుందని నేను చెప్తున్నాం.
అది ఎందుకు ఇంకెంతకని చెప్తాం అది. ఇప్పుడు మనం నా టార్గెట్ బీజేపీ నాకు ఉంది అని మళ్ళీ చెప్తున్నాను సార్, నా టార్గెట్ బీజేపీ.
అయ్యో చెప్పాలండి. నేను అది కాదనట్లేదండి. ఇప్పుడు బీజేపీనో ఇంకోటి ఇంకోటి నేను అది కాదనట్లా. మీరు ఇంతకుముందు విశ్లేషణ చేసేటప్పుడు కూలంకుషంగా చేసేవారు. ఇగో పోలవరం ప్రాజెక్ట్ ఇది, దానికి పీపీఏ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అని చెప్పి ఒకటి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టినా సరే దాని ద్వారాగానే ఖర్చు పెట్టాలి. కేంద్రం మనకు రియంబర్స్మెంట్ చేసేటప్పుడు కూడా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ నివేదిక ఇచ్చిన ఆధారంగానే మనకు డబ్బులు ఇచ్చుద్ది అని చెప్పేసి నేను ఇంతకుముందు విశ్లేషణలో మీరే చెప్పారు.
నేను అన్ని చెప్తాను, నేను చెప్పకుండా లేను కదా, చెప్పానని చెప్తున్నా కదా.
ఇప్పుడు నేను చెప్పినాను, మీరు చెప్పినయే. ఈ మధ్యకాలం విశ్లేషణలో పోలవరం గురించి వచ్చినప్పుడు, పోలవరం టాపిక్ వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ఎత్తేస్తున్నారు, మీరు పక్కకు కంటేస్తున్నారు.
అయ్యో బాబోయ్, నేను పక్క చెప్పేస్తే నేనే
అంటే మరి జనాలకి చూసే వాళ్ళకి వేరే విధంగా అర్థమవుతుంది కదండి. ఆహా, చంద్రబాబు నాయుడు గారు మొత్తం నాశనం చేశారండి, వే వెళ్తుంది, ఇది కాదని నేను చెప్పి చెప్తున్నాను నేను.
సరే సార్, ఒక్క నిమిషం మీరు, నాకు ఒక షూట్ స్టార్ట్ అవుతుంది, ఒక్క నిమిషం. అమర్ అని మైరా మీడియా అతను ఒకసారి మీకు హలో చెప్తున్నాడు.
ఓకే అండి, హాయ్ అండి, హాయ్ అండి.
సార్ హాయ్. అంటే ప్రతి డిబేట్ లో ప్రతిదీ అంత డీప్ గా అంత కూలంకుషంగా చెప్పడానికి టైం ఇవ్వరండి. డిబేట్ లో మనకి ఇచ్చిన టైంలో మనం కన్వే చేయగలం అనేది చూసుకునే చేసే అవకాశం మనకు ఉంటుంది తప్ప అది మన ఓన్ చేయాలి కదా. మనం గంటలు గంటలు కూర్చొని మన ఇష్టం వచ్చినంత మనకు నచ్చినంత టైం తీసుకొని చెప్పడానికి డిబేట్లకి వెళ్ళినప్పుడు డిబేట్ వాళ్ళు ఇచ్చిన టైం ప్రకారమే మనం మాట్లాడాలి.
అయ్యో నచ్చారు.
ఆ టైంలో మనకి ఏది ఇంపార్టెంటో ఆ మాటలు మాత్రమే చెప్తారు తప్ప ప్రతిదీ డీటెయిల్ గా చెప్పుకుంటూ పోవడానికి అక్కడ కుదరదు కదా.
అయ్యో అలా అని చెప్పేసి సగం సగం వదిలేయలేం కదా సార్.
కాబట్టి అంటే ఇంకో డిబేట్ లో అవకాశం వచ్చినప్పుడు ఇంకోటి మాట్లాడటానికి అవకాశం వస్తుంది. అంతే తప్ప తప్పు జరుగుతుంది లేకపోతే ఎవరో టార్గెట్ చేసో లేకపోతే వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు అని కారణం కాదు కదా.
నేను అలా అంటలేదు కదా సార్, నేను అలా అనట్లా.
ఎస్ సార్, మీరు అన్నది కూడా బాగానే మీరు ఏదైతే చెప్తున్నారో అవే మిస్టేక్స్ మీరు కూడా కొన్ని స్టార్ట్ చేయొచ్చు కదా.
నేను చెప్పేది అదే కదా సార్.
మీ పార్టీకి అనుకూలంగానో మీరు అనుకుంటున్న మాటలకు అనుకూలంగానో లేకపోతే మీరు ఊహించుకున్నటువంటి దానికి సంబంధించి మీరు కూడా కొన్ని స్టార్ట్ చేయొచ్చు, తప్పేముంది?
ఓ ఆల్రెడీ స్టార్ట్ చేసి స్టార్ట్ చేస్తామండి, అది వేరే విషయం, అది కాదంటలా.
మీరు కూడా డీటెయిల్ గా చెప్పండి, ప్రజలకి తెలియటమే కదా. ఎవరు చెప్పిన ఇప్పుడు ప్రసాద్ గారు చెప్పినా మీరు చెప్పినా ఇంకొకరు చెప్పినా
నేను అనేది అదేనండి. ఇప్పుడు నేను ప్రసాద్ గారు చెప్తారు, ప్రసాద్ గారు మాట్లాడతారు, మీరు మాట్లాడేటప్పుడు ఇవి ఎందుకు వదిలేస్తున్నారు సార్? ఇంతకుముందు విశ్లేషణలో బాగా చెప్పారు, ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఈ టాపిక్స్ అన్ని ఎందుకు వదిలేస్తున్నారు సార్? అవి కూడా చెప్పండి, జనానికి అర్థం అవుద్ది అనేది నా ఉద్దేశం.
ఆ కన్సర్ట్ డిబేట్ లో ఆ టైంలో వాళ్ళు ఇచ్చిన టైంనే వాడుకోవాలి కాబట్టి అన్ని చెప్పడానికి కుదరదు అంతే.
నా అని చెప్పి సార్ అదే అదండి.
అంతమించి వేరే చెప్పాలని ఏం కాదు.
చెప్పాలి కదండి, అది సగం సగం వదిలేస్తే కాదుగా, డిబేట్ అంటే అన్నీ ఉంటాయిగా, అన్ని విషయాలు చెప్పాలిగా.
Yes sir, yes sir, thank you అండి.
మరి Thank you. ఇలా ఉంటాయి సమాధానాలు. అక్కడ డిబేట్లో అంటే టైం ఉండదంట, టైం లేదు కాబట్టి సగం సగం మేము వదిలేస్తామండి, అవన్నీ మేము చెప్పమండి, అన్నీ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి పైన రుద్దేస్తామండి మేము. మాకు చంద్రబాబు నాయుడు గారి పైన రుద్దేయడం ఒక్కటే వచ్చండి, ఇంకేమీ రావండి. గతంలో చెప్పావు కదా, ఇప్పుడు కూడా చెప్పు అంటే నేను చెప్పను అలాగా. అలా చెప్పరు. వీళ్ళ విశ్లేషణ విధానాలు ఎలా ఉంటాయన్నమాట. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి ఫేవర్గానే మాట్లాడాలి తప్పితే ఇక్కడ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చేసింది చెప్పు, అసలు చేసింది కూడా చెప్పొద్దు. అక్కడ వాస్తవం ఏంటి, పోలవరం ప్రాజెక్ట్ ఏంటి, అది రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఖర్చు పెట్టింది డబ్బులు, తిరిగి మనకి కేంద్ర రీఎంబర్స్మెంట్ ఎలా చేసుద్ది, అది దాని గురించి వివరించండి. అంటే నేను సగం సగమే చెప్తాము, మాకు టైం ఉండదు, మాకు ఎంతే టైం ఇస్తారో మాకు తెలదా యూట్యూబ్ ఛానల్స్ గురించి, యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలు ఏ విధంగా సాగితే మాకు తెలియదా, మీరు రన్ చేయట్లేదా? కాబట్టి ఏంటంటే ks ప్రసాద్ గారు మీరు విశ్లేషణ చేసేటప్పుడు ఇప్పుడు ఏదైతే చెప్పారో ఖచ్చితంగా అన్నీ వివరిస్తారని చెప్పేసి అని ఖచ్చితంగా వివరించే ప్రయత్నం చేయండి.